Welcome to T V triple nine news. చేతి పంపుల ద్వారా వచ్చే మురికి నీరు తాగాల్సిన పరిస్థితి నెలకొంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని గుండెపూడి గ్రామంలో ప్రజలు తాగునీటి కష్టాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పది రోజుల క్రితం మిషన్ భగీరథ పైప్ లైన్ పగిలిపోయిందని అధికారులకు ఈ విషయం తెలియజేసినప్పటికీ మరమ్మతులు చేయించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. నల్లనీరు రాకపోవడంతో తాగునీటికి, ఇళ్లలో వాడుకునేందుకు నీటికి తీవ్ర కష్టాలు పడాల్సి వస్తుందని అన్నారు. ఇకనైనా అధికారులు గుర్తించి సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నారు. ఇట్టి విషయమై టీవీ త్రిబుల్ నైన్ ప్రతినిధి మండల ఎంపీఓను వివరణ కోరగా ఈ సమస్య మా దృష్టికి వచ్చిందని, మిషన్ భగీరథ అధికారులతో మాట్లాడడం జరిగిందని అన్నారు. మిషన్ భగీరథ సిబ్బంది సమ్మెలో ఉండటం వలన ఆలస్యం అవుతుందని, రెండు రోజుల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడి. మాది పదిహేను రోజుల నుంచి మాకు మంచినీళ్ళు రావట్లేదు. మాకు వాడుకోవటానికి కూడా నీళ్లు లేక మేము ఇబ్బందులు పడుతున్నాం. పదిహేను రోజుల కానించి కూడా నిన్న ట్యాంకర్ నిన్న వచ్చింది. అది వచ్చిన వాళ్ళకే వచ్చిన నీళ్లు, రాని వాళ్ళకి రాలేదు. మేము నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము బోరింగులు కాడ తెచ్చుకుందామన్నా కానీ బోరింగుల నీళ్లు మంచిగా రావట్లేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్ళ కోసం మేము ఎంత దూరం అని పోవాలి, ఎన్ని రోజులని మేము నీళ్ళ కోసం ఆగాల? మాకు పదిహేను రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు. మాకు నీళ్లు కావాలి. ఎన్ని రోజుల నుంచి సెక్రటరీ గారిని అడిగినా కానీ సెక్రటరీ గారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు తక్షణమే నీళ్లు కావాలి, మమ్మల్ని పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే నీళ్ళ కోసం మేము రోడ్డు అయినా ఎక్కుతాం, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము అన్నం లేకపోయినా ఉండగలుగుతాం కానీ మంచినీళ్ళు లేకుండా మేము బతకలేము. అందుకనే మాకు మంచినీళ్ళు కావాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.